నమస్తే, welcome to TV786. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం. ఇక వివరాల్లోకి వెళ్తే, నమస్తే.
వనపర్తి జిల్లా కేంద్రం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో జాతీయ జెండా ఆవిష్కరించిన వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి. అన్ని రంగాల్లో తెలంగాణను అభివృద్ధి చేయడమే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తోందని వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి అన్నారు. ప్రజాపాలన దినోత్సవాన్ని పురస్కరించుకుని బుధవారం పట్టణంలోని తన క్యాంపు కార్యాలయంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సంక్షేమంపైనే నిరంతరం దృష్టి సారిస్తుందన్నారు. విజయవంతంగా 6 గ్యారంటీల పథకాలను ప్రజలకు చేరువ చేస్తున్నామని వివరించారు. వనపర్తి జిల్లా కేంద్రంలోని వీరబ్రహ్మేంద్రస్వామి ఆలయంలో శ్రీ విరాట్ విశ్వకర్మ జయంతి యజ్ఞ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. స్వర్ణకారుల సంఘం అధ్యక్షుడు గన్నోజు మోహనాచార్య ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి హాజరయ్యారు. వారి చేతుల మీదుగా బలహీన వర్గాలకు కుట్టుమెషిన్లు పంపిణీ చేశారు. అనంతరం రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. స్వర్ణకారులు చెక్కిన వనపర్తి పాలిటెక్నిక్ కళాశాల భవనం, అమరవీరుల స్తూపం ఇలా పలు రకాలను శిల్పాలను చూసి ఆశ్చర్యపోయాడు. ఇంత అద్భుతంగా చేశారా అని నివ్వెరిపోయాడు. ఈ సందర్భంగా మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ విశ్వబ్రాహ్మణులు 5 కులాలు కలిసిమెలిసి ఉండాలని, అందరూ ఐక్యతతో ఉన్నప్పుడే ప్రభుత్వం నుండి రావాల్సిన పథకాలు, హక్కులు లభిస్తాయని అన్నారు. దైవిక వాస్తుశిల్పి అయిన విశ్వకర్మ పుట్టినరోజున నిర్వహించే
ఆయన ఆర్థికవేత్త, ఆర్థిక శాస్త్రం చదువుకున్న, సామాజిక అంశాల మీద పట్టు, రాజకీయ అంశాల మీద పట్టు, వ్యవస్థ మీద సమగ్రమైనటువంటి ఒక అవగాహనతో ఉన్నటువంటి ఆకళింపు చేసుకున్నటువంటి అంశాలు అద్భుతంగా చాలా సరళంగా ప్రజలకు చెప్పగలిగేటువంటి మేధో సంపత్తి వారి.
సో తన భావాల్ని పదునుగా ప్రజలకు తీసుకుపోగలిగేటువంటి యోగ్యత, దక్షత ఉన్నవాళ్ళు ఎవరు అని ఆయన 3 దశాబ్దాలు 30 ఏళ్ళు వెతుకులాడితే నాకు ఎవడూ కనిపించలే ఒక కేసీఆర్ తప్ప అని చెప్పి జయశంకర్ సార్ నోటి నుంచి చెప్పిన మాట. ఇవాళ చాలామంది చాలా మాట్లాడతారు. అన్నీ తయారైనాక, అన్నీ తయారు చేసి ఇల్లు కట్టి అంత ఆశ్రయం ఇచ్చి అంతా చేసినాక ఒక్కోడు వచ్చి వంక పెడతాడు. ఒకడు రంగు బాగాలేదంటాడు, ఓ మూల ఇటు తిప్ప అంటాడు, ఒకటి అటు తిప్ప అంటాడు. తెచ్చిన రాష్ట్రానికి పేరు పెట్టేటువంటి సన్నాసులు చాలామంది ఉన్నారు. కానీ ఈ రాష్ట్రం రావడం కోసం అకుంఠిత దీక్షతో పనిచేసినటువంటి వాళ్ళు అనేక మంది. అందులో ఇది కులాలకు మతాలకు అతీతంగా ఉద్యమం జరిగినా కూడా ఇందులో పాత్ర పోషించినటువంటి వాళ్ళ యొక్క పాత్రను మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందుకోసమే నేను
అందరికీ నమస్కారం. ఈరోజు భగవాన్ విశ్వకర్మ మహనీయుడి జయంతి ఉత్సవం. విశ్వకర్మ అంటే ఇహమునకు విశ్వకర్మ, పరమనకు పరాత్పరుడు విశ్వకర్మ. మరి ఈ సకల చరాచర సృష్టిని సృష్టించి ఈ మానవ కోటి మనుగడ కోసమని తప్పించి ఈ సకల చరాచర జగత్తును నిర్మించినటువంటి వాడు విశ్వకర్మ. ఆ విశ్వకర్మ భగవానుడి యొక్క భువన భవన విశ్వకర్మ. విశ్వకర్మలు రెండు రకాలు, ఇద్దరున్నారు. ఒకరు పరాత్పర విశ్వకర్మ అయితే మరొకరు ఆ భువన భవన నిర్మాత విశ్వకర్మ. ఆ భువన భవన నిర్మాత విశ్వకర్మ యొక్క జయంతిని మనం ఈరోజు ఇక్కడ జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ విశ్వకర్మ యొక్క ఔన్నత్యాన్ని గురించి విశ్వకర్మలు ఐదు విధాలుగా పంచదాయిలు అంటారు వీరిని, విశ్వకర్మల్ని. ఆ మనుమయ త్వష్ట శిల్పి అని అంటే కమ్మరందాయి, వడ్రంగం తర్వాత శిల్పం, కంచరం వృత్తి తర్వాత ఆ స్వర్ణకార వృత్తి నిర్వహించేటటువంటి వాళ్ళందరూ కూడా విశ్వకర్మలు. ఆ విశ్వకర్మలందరూ కూడా ఈ పంచదాయిల వారందరూ
వనపర్తి జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయంలో తెలంగాణ ప్రజాపాలనా దినోత్సవ వేడుకలకు హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన పట్నం మహేందర్ రెడ్డి, తెలంగాణ శాసనమండలి సభ్యులు, స్థానిక ఎమ్మెల్యే తూడి మెగారెడ్డి, జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి.
తెలంగాణ శాసన మండలి చీఫ్ విప్ మాన్యశ్రీ పట్నం మహేందర్ రెడ్డి గారు ఈనాటి కార్యక్రమాన్ని చేశారు. వారికి తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి సవినయంగా ఆహ్వానం పలుకుతున్నాం.
General salute! सलामी शस्त्र! 1 2 3 1 2 3 1। गार्ड! कंधे शस्त्र! सलामी शस्त्र! 1 2 3 1 2 3 1।
गार्ड कंधे शस्त्र। एक, दो, तीन, एक।
కోరుతున్నాను.
श्रीमान, गार्ड समाप्त हुआ, निष्क्रमण करने की आज्ञा प्रदान करें।
ప్రజాపాలన దినోత్సవ సందేశం. సోదర సోదరీమణులారా, తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ వేడుకలకు హాజరైన గౌరవ పార్లమెంట్ సభ్యులకు, గౌరవ శాసన మండలి సభ్యులకు, గౌరవ శాసనసభ్యులకు ఆకాంక్షలు. చరిత్రలో 1948 సెప్టెంబర్ 17వ తేదీకి ఒక విశిష్టత ఉంది. 75 సంవత్సరాల క్రితం ఇదే రోజున మన తెలంగాణ ప్రాంతం భారతదేశంలో అంతర్భాగమైంది. రాచరిక పాలన నుండి ప్రజాపాలన దశలోకి వర్తింప చెందింది. అందుకే ఈ రోజున తెలంగాణ ప్రజాపాలన దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. 255 సంస్థానాలు ఇండియన్ యూనియన్తో కలిశాయి. హైదరాబాద్ సంస్థ మాత్రం స్వతంత్ర రాజ్యాంగం ఉండేందుకు నిర్ణయించుకున్నది. ఈ ప్రాంత ప్రజల మేరకు భారత ప్రభుత్వం ఆపరేషన్ పోలో చర్య ద్వారా సెప్టెంబర్ 17, 1948న తెలంగాణ ప్రాంతాన్ని ఇండియన్ యూనియన్లో భాగమైంది. ఈ నేపథ్యంలో తెలంగాణలో ప్రజాపాలన దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాం. గౌరవ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుంది. ప్రజలకు ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నది. మహాలక్ష్మి పథకం. ఈ ప్రభుత్వం ప్రతి మహిళలకు మహాలక్ష్మిగా చేయాలనే సంకల్పంతో మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించి జిల్లాలో ఇప్పటి వరకు 2,38,68,000 మంది మహిళలకు ఉచితంగా ప్రయాణిస్తున్నారు. చేయడానికి ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేపట్టింది. ఇందులో భాగంగా 10 మండలాల మహిళా సమైక్యలకు 10 ఆర్టీసీ బస్సులను అందించడం జరిగింది. వీటి ద్వారా ప్రతి మండల మహిళా సమైక్యలకు నెలకు దాదాపుగా రూపాయలు 69,000 ఆదాయం వస్తుంది. కొత్త రేషన్ కార్డుల మంజూరు.
జిల్లాలో ఇప్పటి వరకు 17,490 కొత్త రేషన్ కార్డు పంపిణీ చేయడం జరిగింది. దీని ద్వారా 45,576 మంది లబ్ధి పొందారు. అలాగే ప్రస్తుత కార్డులలో కొత్తగా 29,858 మందిని చేర్చడం జరిగింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ అందరికీ ఆరోగ్యం సాధించాలనే లక్ష్యంతో రేషన్ కార్డు కలిగిన ప్రతి పేద కుటుంబానికి నాణ్యమైన వైద్యం సేవలు ఉచితంగా అందించడం జరుగుతుంది. ఈ పథకంలో భాగంగా 1835 రకాల జబ్బులకు వైద్య సేవలు అందిస్తున్నాం. గతంలో ఉన్న వైద్య చికిత్స ఖర్చు పరిమితిని 5 లక్షల నుండి 10 లక్షల రూపాయలకు పెంచి ఈ ప్రభుత్వం చెల్లించడానికి జరుగుతున్నది. అందరి ఇంటి కల నిజం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అమలు చేస్తుంది. అర్హులైన ప్రతి కుటుంబానికి సొంత స్థలంలో ఇల్లు కట్టేందుకు 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందిస్తుంది. ఇప్పటి వరకు జిల్లాలో 6,173 ఇళ్లు మంజూరు చేయగా 3,791 ఇళ్లు నిర్మాణం పనులు ప్రారంభించడం జరిగింది. బేసిక్ లెవెల్ పూర్తి చేసుకున్న 1,369 ఇళ్లకు 1,00,000 రూపాయలు, గ్రూప్ లెవెల్ పూర్తి చేసుకొని 227 ఇళ్లకు 2 లక్షల రూపాయలు, స్లాబ్ పూర్తి చేసుకున్న 210 ఇళ్లకు 4 లక్షల రూపాయలు మరియు నిర్మాణం పూర్తయిన 4 ఇళ్లకు 5 లక్షల రూపాయలు చొప్పున లబ్ధిదారులకు మొత్తము 26,73,00,000 వారి ఖాతాలో జమ చేయడం జరిగింది.